హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదిగో ఇలాగా డ్రెస్సుకి అయితే ఇలా పాట్నే కుట్టానండి. దీనికి డోరీస్ ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సన్నగా కుట్టుకోవడం అయితే చూపిస్తానండి ఈ వీడియోలో, ఓకేనా? దీన్ని ఇలా పక్కన పెట్టేసి ఇలా మనకి డోరీస్ ఏ కలర్ క్లాత్ కావాలనుకుంటున్నా ఆ కలర్ క్లాత్ ఇలాగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా క్రాస్గా కట్ చేసుకుని ఉంచుకోవాలి, ఓకేనా? క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఎంత సన్నగా కావాలనుకుంటున్నామో అంత సన్నగా కుట్టుకోవాలి. ఇదైతే క్లాత్ అయితే ఏమంటారంటే దీన్ని ఇది సాగుతుందండి, క్లాత్ బాగా సాగుతుందన్నమాట. ఎలా ఉందంటే ఇది క్రేపు క్రేపు క్రేప్ కూడా కాదు, ఇది క్రేప్ క్లాత్ కాదు, కాకపోతే బాగా సాగుతూ ఉంది. ఇలా డ్రెస్సు కుట్టినా కూడా మనకి కావలసిన పొడవు కంటే ఒక 4 ఇంచులైతే ఎగస్ట్రా వచ్చింది. క్లాత్ అయితే సాగిపోతూ ఉందన్నమాట. ఇలా మనం దీన్ని ఇలాగా ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కుట్టుకోవాలి. ఇదైతే కొద్దిగా లావు రావచ్చు, ఎందుకంటే ఇది సాగుతుంది కాబట్టి లావు రావచ్చు. ఇదిగో నేనైతే పాదం అంత వెడల్పు అయితే కుడుతున్నాను. ఎక్కువ ఎక్కువ వెడల్పు కాదు, అలాగే తక్కువ వెడల్పు కాదు. ఇలా మనం నార్మల్ క్లాత్ ఏదైనా సాగని క్లాత్ ఏదైనా ఉందనుకో ఇలా ఇంత వెడల్పు అయితే కుట్టుకోవచ్చండి. అయితే దీన్ని అయితే తిప్పడం అయితే కష్టమైపోతుంది కదా, దీన్ని ఎలా తిప్పాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. దీన్ని ఇలా కుట్టేసుకున్న తర్వాత సన్నగా క్లాత్కి సన్నగా ఇలా సన్నగా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇదిగో ఇది చూసారా, ఇది ఒక నీడిలండి. ఇది తిప్పుకోవడానికి ఇలా నీడిలైతే వస్తుందన్నమాట. ఇది కొత్తగా వచ్చిందండి, నేను ఈ మధ్యనే తెచ్చుకున్నాను. దీన్ని మీరు ఒకసారి చూసినట్లయితే ఇది ఒక గ్యాలం లాగా ఉంటుందన్నమాట. పిల్లల కాలువ కట్టలమ్మట గ్యాలం వేస్తారు కదా కాలువల్లో, చెరువుల్లో, అలాగా గ్యాలం ముళ్ళు లాగా ఉంటుంది. లేదంటే నూతిలో బకెట్ పెడితే ఇదివరకు తీసేవాళ్ళం కదా గ్యాలంతో, అలా ఉంటుందన్నమాట. గ్యాలం లాగా ఉంటుంది ఒక సైడ్కి. దాన్ని ఇలాగా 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 లోపలకు తోపేసుకుని ఇక్కడ చివరికి క్లాత్ని ఇదిగో ఇలాగా ఇలా ఈ కొక్కానికి పట్టించాలి. ఇలా పట్టిందంటే రాదండి, మనం తీసే వరకు రాదనమాట. ఇలా పట్టించి ఇలా దీన్ని అంతా కూడా ఇలా తిప్పేసుకోవాలి.
చూసారా, వచ్చేసింది. ఇదివరకైతే చాలా చాలా టైం తినేసేదండి ఒక థ్రెడ్ తిప్పాలంటే. ఇప్పుడు చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఎంత సన్నగా అయితే మనం ఈ డోర్ దీంతో అయితే ఈ గేలమూలతో అయితే తీసుకోవచ్చండి. దీని పేరైతే నాకు తెలియదు, కానీ ఇది డోరీ తిప్పుకునేది ఇవ్వమని చెప్పంటే ఇచ్చారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.